ఒక రోజున ఏడుస్తూ పాడుకున్నాడైనామని చెప్పావే సీతమ్మ తల్లి నను బ్రోవామని చెప్పావే అమ్మా ఇంత కష్టపడుతున్నానమ్మా కాపాడమని చెప్పమ్మా ఆయన బాధ ఓర్వలేక సీతమ్మ తల్లి వెళ్ళి ఏమండే అంత ఏడుస్తున్నాడే మహానుభావుడంతటి భక్తి తత్పరుడే అంత కష్టపడి ఆలయం కట్టాడే అటువంటి వాణ్ణి ఎందుకు అంత బాధ పెడుతున్నారు ఎందుకు రక్షించరు ఆ రామదాసు గారిని అడిగితే రాముడు అన్నాడు సీత నాకు కూడా గుండె లవిసిపోతున్నాయి లోకంలో వేదము చెప్పిన శాసనం ఒకటి ఉంది ఇతను గత జన్మలో ఉండగా ఒక చిలుకని తీసుకెళ్లి పంజరంలో పెట్టి బాధ పెట్టాడు బయటికి వెళ్లడానికి లేకుండా చేశాడు ఆ చిలుక పంజరంలో పెట్టి బంధించినప్పుడు ఎన్ని బాధలు పడిందో అవి ఈ జన్మలో శరీరంతో ఇతను తీర్చేసుకోవాలి ఎప్పుడు పూర్తయిపోతుందా వెళ్లి కనపడదామని నేను కూడా అగ్గగ్గలాడిపోతున్నాను ఇప్పుడా పన్నెండేళ్లు పూర్తవుతాయా Oh.